ఈ భారత రైస్ అనేది ఎందుకు పెట్టారంటే, నేను చెప్పాను కదా, 24 రూపాయలకే రైస్ వస్తున్నాయి. మన దగ్గర నుంచి సివిల్ సప్లై వాళ్ళు 43 రూపాయలు తీసుకుంటున్నారు బియ్యానికి. అన్నీ ఒకరోజు చెప్తే మీకు కూడా ఇబ్బంది అవుతుంది. సివిల్ సప్లై వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి ఎంత తీసుకుంటున్నారు? అందుకు ఆయన 28 రూపాయలకి బియ్యం ఇస్తానని పెట్టాడు. అది కొద్దిగా లోటుపాట్లు వచ్చినాయి, దాన్ని సరిచేయడం అంటే ఇదే విధానం. అసలు 43 రూపాయలకి బియ్యం తీసుకోవడం ఏంటంటే నాకు అర్థం కాదు. పోనీ తీసుకున్న బియ్యం ఎలాంటి బియ్యం ఇస్తున్నారండి? అవి మళ్ళీ వాళ్ళే కొనేసుకోవాలి. చూసారా, ఆ దొడ్డు బియ్యం ఇస్తే ఆడే కొనేసుకోవాలి, ఆడే ఎక్స్పోర్ట్ చేసుకోవాలి. దీని మీద పెద్ద వ్యూహం పన్నాలి. నేను ఏదైనా ఇంకో కేసు తోటి దీన్ని ఎంక్వైరీ చేయండి అని అనుకో, మళ్ళీ మా తలకు చుట్టుకుంటాను. ఇది పెద్ద స్కాము. ఒక సివిల్ సప్లై డిఎం ఒక జిల్లాలో ఒక సంవత్సరానికి వాడి ఆదాయం 25 కోట్లు. వాడు ఇక్కడి నుంచి మారడం, డిప్యుటేషన్ మీద ఇక్కడే ఉంటాడు. ఒక సివిల్ సప్లై డిఎం వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయితే 19 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు ఇంక్లూడింగ్ సోము వీర్రాజుతో సహా వెళ్ళారు. ఏంటి ఈడి మహిమ అని. ఆడో మినిస్టర్ 10 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడు. ఏళ్ల మూలంగా 43 రూపాయలకి బియ్యం గవర్నమెంట్ దగ్గర తీసుకోవడం కానీ, రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం కానీ, బయట 60 రూపాయలకి బియ్యం అమ్మేయడం కానీ, ఇవన్నీ ఏళ్ల మూలంగానే జరుగుతాయి. ఇది మనోహర్ గారికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొద్ది కాలంలో ఇవన్నీ కూడా స్థిరపడతాయి.
గోదావరి రైల్వే స్టేషన్ బాగా
ఆడు డిజైన్ తప్పు కట్టేశాడు. ఆ ఎక్స్టెండ్ చేసినప్పుడు మీరు అర్థం చేసుకుంటే చాలామంది ఆఫీసులు ఉద్యోగం పోవాలి. వాళ్ళదొక అది దాన్ని ఏదో ఇంగ్లీష్లో ఏదో అంటారు, అలాంటి డిపార్ట్మెంట్ అది. అది వాడు వేసినటువంటి వంతెన మీరు చూసారా? దాని పక్కన ఒక బ్రిడ్జ్ ఉంది, ఓ బ్రిడ్జ్ ఉంది చూసారా? గోదావరి మీద ఫోర్త్ బ్రిడ్జ్ ఉంది కదా, తీగలది ఆర్చ్ బ్రిడ్జ్ ఉంది కదా, ఆర్చ్ బ్రిడ్జ్ మీద రెండో దానికి కూడా ప్రావిజన్ ఉంది చూసారా? మరి అది ఎందుకు కట్టడం లేదు? ఇది సరిగా లేదు, దీనికి ఐదో తనం లేదు గోదావరి దానికి, దీన్ని తప్పు కట్టారు. అది పూర్తిగా మార్పించాలి, అది పూర్తిగా అర్థం అవ్వాలి. అది అర్థం అవ్వాలంటే మనం మళ్ళీ చెప్పుకోవాలి రైల్వే మినిస్టర్ దగ్గరికి వెళ్ళి దానికి ఏదైనా పెట్టుబడి పెట్టి ఆ డిజైన్ మార్పిస్తే అక్కడి నుంచి కూడా ట్రైన్స్ వెళ్తాయి. లేకపోతే మనం 50 సంవత్సరాల బ్రిడ్జ్ వాడవలసిన అవసరమే ఉందండి. కొత్త ఆర్చ్ బ్రిడ్జ్ కట్టి దీనికి రెండో లైన్ ఎందుకు? ఇదంతా వాళ్ళు ఉన్న పొరపాటు. దీన్ని నిలేసి వాడు లేడు. దీని అర్థమైతే అరుణ్ కుమార్ గారు గట్టిగా అడిగేవారు.
అర్థమైందా? దీన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం, ఏం జరుగుతుంది అనేది చాలా కష్టం.
ఇప్పుడు మీరు ఏమంటే
నేను ఇప్పుడు తీసేసి తహసీల్దార్ని ఏదైనా అవకాశం ఉంటే
మీరు తీసేసిన తహసీల్దార్ కూడా చెప్పండి సార్, మీరు ఉంటాయి తీసేసిన తహసీల్దార్ చాలా ఉపయోగం.
నేను ఇప్పుడు నేను ఇవన్నీ ఎప్పుడు పెట్టానంటే బంగారు లక్ష్మణ్ గారు ఉండేటప్పుడు, దత్తాత్రేయ గారు ఉండేటప్పుడే పెట్టేశాను.
ఎక్కడ లోపు ఉంటున్నాయి బాగా తెలుసు.
ఇప్పుడు మీకు చెప్పిన ఇది ఈవేళది కాదు కదా, చాలా ఓల్డ్ ఇష్యూ, మళ్ళీ పెడతాను.
రీడిజైన్ చేస్తే
అసలు ఇది ఎంత ఎంత గొప్ప విషయం అండి. మీకు ఒక బ్రిడ్జ్ ఉండి దాని మీద రెండో లైన్ వేయడానికి వాడు స్తంభం కట్టేసి దాని మీద వేయడం ఎందుకు మానేస్తున్నాడు? ఆ 50 సంవత్సరాలు ఎందుకు బాగు చేస్తున్నాడు? ఇది ఎప్పుడు వచ్చింది? ఇది ఎవరు అడగాలి? జెడ్ఆర్డీసీ బోర్డు మెంబర్లు అడగాలి, ఎంపీ గారు అడగాలి, మినిస్టర్లతో గట్టి కూర్చోవాలి. ఇవన్నీ వాళ్ళ ముందు ప్రజెంట్ చేయాలి. చేస్తే గోదావరి స్టేషన్ కూడా మంచి పేరు వస్తుంది.
సార్, వల్లభనేని వంశీ అందరినీ అరెస్ట్ చేస్తారు.
కానీ 11 ఎందుకు వచ్చినాయి? అది గుర్తుంటే ఇది అందం. ఇదంతా మైండ్ గేమ్ పాలిటిక్స్ అన్నారు కదా. ఊరికి నేను వచ్చేస్తానంటే ఆయన ఏమంటాడు, మేము వస్తాం జాగ్రత్త, మీ తోలు తీరే. నువ్వెవడు అండి, నువ్వు జీతం ఇస్తున్నావా? ఎవడు బాబు గారు, పోలీసులు జీతం మీరు ఇస్తున్నారండి. Public is paying the money for the డెమోక్రసీలో ప్రజలు వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, వాళ్ళు సక్రమంగా ప్రవర్తించాలి. ఎవడు చెప్పిన మాట వినకూడదు. ఇది నా ఆర్గ్యుమెంట్ ఎప్పటి నుంచో కూడా.
5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటాం, తర్వాత ప్రజలు.
5 ఏళ్ళు కళ్ళు మూసుకునే వాళ్ళు ఏళ్ళండి, ఆడు 40 ఏళ్ళు ఉండేవాడు అండి. ఆడెందుకు భయపడాలంటే వాళ్ళకి? ఆడికి దమ్ముంటే రాష్ట్రంలో ప్రజారంజకమైన పాలన జరుగుద్ది. They are the rulers, we are only 5 years person. మేము 25 ఏళ్ళు ఉండాలనుకుంటున్నాం కూటమి, అది వేరే విషయం. ఆయన 30 ఏళ్ళు ఉంటాననుకుని ఎంతకాలం ఉన్నాడో మనం చూసాం. ఆ దృష్ట్యా ఎవరిని జడిపించకూడదు. ఏం చెప్పాలంటే ప్రజలకు ఎప్పుడు రాజకీయ నాయకుడు మేము ఈ పరిపాలన చేశాం కాబట్టి మమ్మల్ని బ్లెస్ చేయండి, మేము చేసిన విషయాలు సక్రమంగా ఉంటే మమ్మల్ని బ్లెస్ చేయండి, డెసిషన్ ఆడిది. అంతే తప్ప నేను 25 ఏళ్ళు ఉంటా కాబట్టి 150 కోట్లతో ఇంద్రభవనం కట్టుకుంటా అనుకునే కదా కట్టారు. ఆయన ఉండాలనే కదా బేసిన్లు వేయించాడు. అది కరెక్ట్ కాదు. ప్రజలు is the judgement. నేను ఎవరో ఆఫ్ the record చెప్తున్నాను. మా ఎంపీ ఆయన సెంట్రల్ మినిస్టర్ చేశాడు, ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాడు, సీనియర్ మినిస్టర్ కూడా. ఆయన గోశాల ఉంది, ఆయన రొట్లు ఆయనే కాల్చుకుంటాడు, 4 మూకుళ్ళు ఎట్టి. ఈవేళ పేపర్లో చూశాను, అన్ని పేపర్లు చూడలేదు, పేపర్లో వచ్చాను. ప్రజల్ని ముష్టి వాళ్ళ తయారు చేయకూడదు. సెల్ఫ్ సఫిషియన్సీని క్రియేట్ చేయాలి, అడగకూడదు ప్రభుత్వాన్ని. వాట్ లాల్ బహదూర్ శాస్త్రి, యుద్ధం వచ్చింది, యుద్ధం వచ్చింది, యుద్ధం వచ్చింది కాబట్టి మన దేశం నష్టంలో ఉంది. చైనాతో యుద్ధం వచ్చినప్పుడు జై జవాన్ జై కిసాన్ అని నినాదం ఇచ్చి దేశ పరిస్థితి బాగాలేదు, మీరందరూ కూడా బంగారం ఇవ్వండి అని ప్రజల్ని తహసీల్దార్ చేత అడిగించాడు. అడిగితే మా అమ్మ కూడా చదువుకోలేదు, చేతి రెండు గాజులు తీసి అందులో వేసింది. అమ్మ ఎందుకు ఇచ్చావన్నాను. నేను థర్డ్ క్లాస్ ఎంత చదువుతున్నాను. ఏమో ప్రధానమంత్రి గారు అడిగారు ఇస్తున్నాను అన్నాను. ఇప్పుడు మనం ఏం నేర్పుతున్నాం? రివర్స్ నేర్పుతున్నాం. అది ఆయన అన్నదానికి. అందుకంటే దేశం అద్భుతమైన దేశం అయినప్పటికీ ఇలా తయారవుతుంది. వాళ్ళ స్వతంత్ర సమరయోధులు వాళ్ళ ఆస్తులు ఇచ్చేశారు. మన ఎండోమెంట్కి ఎన్నో లక్షల ఎకరాలు ఇచ్చేశారు. ఎందుకు ఇచ్చారండి? ఎంత త్యాగదనులండి వాళ్ళందరూ. ఇప్పుడు రాజకీయ నాయకుడు ఏం చేయాలండి? యథా రాజా తథా ప్రజ. Thank you.